రిచెస్ట్ బిచ్చ
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ ఉన్నాయి.
కుబేరుడు కుబేరులు. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
Four thirty six.
Richest బిచ్చగాళ్ళం తిరుపతి.
మ్యాటర్ ఏంటంటే, క్యూ లైన్లో వెళ్తున్నప్పుడు ttd వారు ఇచ్చే ప్రసాదం గురించి మాట్లాడుతూ మనం రిచెస్ట్ బెగ్గర్స్ అంటూ ఆమె నోరు జారడం భక్తులకు కోపం తెప్పించింది. పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఇలాంటి మాటలు మాట్లాడటం ఏంటి అని నెటిజన్లు ఆమెను ఓ రేంజ్లో ట్రోల్ చేశారు. ఈ వివాదం ముదరడంతో శివజ్యోతి వెంటనే రియాక్ట్ అయ్యారు. నా ఉద్దేశం అది కాదు, ఆ పదం వాడినందుకు చాలా బాధపడుతున్నాను, స్వామివారు నన్ను క్షమించాలి అంటూ ఒక ఎమోషనల్ వీడియోని రిలీజ్ చేశారు.
ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి, నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు, తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా.